సంస్కృత సుభాషితం అనువాద పద్యం 77. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఆయుక్తః స్వామినాయుక్తం యుక్తం నీచస్య దూషణం అమృతం రాహవే మృత్యు విషం శంకర భూషణం విషం శంకర భూషణం. భావం: యోగ్యము కానిది కూడా యోగ్యులకు యుక్తముగా అనిపిస్తుంది. యుక్తమైంది అయోగ్యులకు యుక్తముగా అనిపించదు. అమృతం రాహువుకు మరణం తెస్తే, విషం శంకరునికి కంఠానికి భూషణమైంది. యుక్తమగును యోగ్యులకు అయోగ్యమును, యుక్తమవదు యుక్తంబు అయోగ్యులకును. రాహువు అమృతమును గొని మరణమునొందే, విషము శివుని కంఠానికి విలువ తెచ్చే. విషము శివుని కంఠానికి విలువ తెచ్చే.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.